గుడ్ ఈవినింగ్ అండి. Do or die ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ 1 syllabus కి గ్రూప్ 2 syllabus కి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, సేమ్ ఉంటుంది. కాకపోతే లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అనేది చెప్తా చూడండి. జనరల్గా టీజీ గ్రూప్ 2కు సంబంధించినటువంటి syllabus అయితే మ్యాథ్స్ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలుసు అందరికి కూడా. సో పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4 ఉంటుంది. జనరల్గా 4 పేపర్లు అయితేనేమో గ్రూప్ 2, 6 పేపర్లు అయితేనేమో గ్రూప్ 1. అయితే గ్రూప్ 1 ఇక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2లో జనరల్ స్టడీస్ ఉన్న దగ్గర ఇక్కడ గ్రూప్ 1లో జనరల్ ఎస్ఐ ఉంటుంది. మొత్తం 6 అంశాలు ఉంటాయి, 3 ఎస్ఐలు మాత్రమే రాయాలి. 3 × 50 150 మార్కులకు ఈ పేపర్ ఉంటుంది. ఓకేనా, ఇదొకటి. అయితే ఈ జనరల్ ఎస్ఐ అన్నీ కూడా ఇప్పుడు మీకు ఒకటి పీపీటీ చూపిస్తా. సేమ్ అందులో ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్టులే ఇంక్లూడ్ అయి ఉంటాయి, కాంటెంపరరీ ఓరియంటేషన్లో చూడాలి. ఇక పేపర్ 2లో ఉన్నటువంటి గ్రూప్ 2 పేపర్ 2లో ఉన్న హిస్టరీ, పాలిటీ అండ్ సోషియాలజీ ఏదైతే ఉందో ఇక్కడ history, TS history, Indian history ఉంటుంది. దీనికి ప్లస్ జాగ్రఫీ కలిపారు. TS geography, TS Indian geography హిస్టరీకి. గ్రూప్ 2లో ఉన్నటువంటి టిఎస్ హిస్టరీ ఇండియన్ హిస్టరీకి టిఎస్ జాగ్రఫీ ఇండియన్ జాగ్రఫీ కలిపి పేపర్ 2 చేశారు. ఓకేనా, ఇదేమో పేపర్ 1 గ్రూప్ 1లో ఈ హిస్టరీ అండ్ జాగ్రఫీ కలిపేమో పేపర్ 2 చేశారు. ఇక్కడ ఉన్నటువంటి పాలిటీ అండ్ సోషియాలజీకి ఏమో గవర్నెన్స్ కలిపి పేపర్ 3 చేశారు. గవర్నెన్స్ కలిపి పేపర్ 3. ఓకేనా, హిస్టరీకి ఏమో జాగ్రఫీ కలిపారు, పాలిటీ అండ్ సోషియాలజీకి ఏమో ఇది మన గవర్నెన్స్ కలిపి పేపర్ 2 పేపర్ 3, 3 పేపర్లు అయిపోయినాయి. ఇక ఇక్కడికి మూడో పేపర్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మూడో పేపరు ఇక్కడ ఎకానమీ నాలుగో పేపర్ అయింది. ఇక్కడ ఈ రెండింటి మధ్యలో ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అనే కొత్త పేపర్ని చేర్చారు. Science and technology plus data interpretation. ఈ ఐదవ పేపర్ మాత్రమే కొత్త పేపర్. ఇక ఈ నాలుగవ పేపర్ తెలంగాణ మూమెంట్ ఏదైతుందో ఇది ఆరవ పేపర్గా అయిపోయింది. ఓకేనా, సో ఇక్కడ ఉన్నటువంటి వాడికేమో జియోగ్రఫీ గవర్నెన్స్ యాడ్ చేయడం వల్ల ఒక పేపర్ అయింది, science and technology data interpretation కొత్తగా చేర్చడం వల్ల ఇంకో పేపర్ అయింది. కాబట్టి ఇక్కడ 4 పేపర్లకు ఇవి 2 అదనంగా రావడం గ్రూప్ 1లో 6 పేపర్లు సింపుల్, వేరే ఏది కూడా సబ్జెక్ట్లో మార్పు లేదు. దీనికి సంబంధించి మీకు ఒక పీపీటీ చూపిస్తే చూడండి. ఇది సార్, ఇది ప్రిలిమ్స్ అయితే అయిపోయింది కదా, ప్రిలిమ్స్ అయిపోయింది. ఇది జనరల్ ఎస్ఏ పేపర్, పేపర్ 1, ఇది paper 2 history culture geography, paper 3 sociology polity and governance, paper 4 economy, paper 5 science and technology, paper 6 Telangana movement ఉంటుంది. ఓకేనా, ఇది గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఇష్యూ సార్. ఇక టోటల్గా ఆల్ పేపర్స్ కలిపి మాత్రమే క్వాలిఫైయింగ్ కావాలి. ఆల్ పేపర్స్ 6 అంటే 6 పేపర్ల స్కోర్ మొత్తం 900 మార్కులు ఉంటుంది కాబట్టి ఈ 900కి 40% స్కోర్ సార్. 900లో 40% అంటే ఎంత వస్తుంది సార్? 9 4 36, 360 మార్కులు వస్తే సరిపోతుంది. ఇది జనరల్ వాళ్ళకి. ఎస్సీలకైతేనేమో 30%, ఎస్సీ ఎస్టీలకైతే 30%, బీసీలకైతే 35%. జనరల్ ఓపెన్ అభ్యర్థులకు మాత్రం 40%. ఇది మినిమం క్వాలిఫై. సర్వీస్ రావాలంటే మాత్రం 55 నుంచి 60% స్కోర్ చేస్తే అన్ని పేపర్లలో కలిపి సో సరిపోతుంది, మంచి సర్వీస్ వస్తుంది 55% నుంచి 60% స్కోర్ చేస్తే. సో మొత్తం 6 పేపర్లకు 6 అటెండ్ కావాలి. ఒక్క పేపర్ మీరు అటెండ్ కాకున్నా కూడా మీ పేపర్లు అనేది అది క్యాల్కులేషన్ వాల్యుయేషన్ చెయ్యరు, అదొకటి. రెండోది ఏంటంటే English paper general English qualifying ఉంటుంది, అది ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. ఇది మాత్రమే గ్రూప్ 1కు గ్రూప్ 2కు ఉన్నటువంటి డిఫరెన్స్. లాస్ట్ టైం తెలంగాణలో 5,000 మంది మాత్రమే మెయిన్స్ రాసిరు, ఈసారి 30,000 మందిని ఎంపిక చేస్తారు కాబట్టి మరి లాస్ట్ టైం అంతనే రాస్తారా, ఇంకో అటు ఇటు ఒక 5,000 ఎక్కువ రాస్తారా చూడాలి. ఆల్ పేపర్స్ రాస్తుండ్రు. అన్ని పేపర్లను అటెండ్ అయ్యి ఒక పేపర్ కంప్లీట్గా మార్క్స్ రాకున్నా కూడా మీకు వచ్చే నష్టమేం లేదు. 0 మార్కులు వచ్చినా కూడా మీరు క్యాల్కులేషన్ చేయాల్సిందే, మీకు సర్వీసు అందరికంటే ఎక్కువ స్కోర్ ఉంటే మీకు సర్వీస్ ఇవ్వాల్సిందే. ఇది balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ అద్భుతంగా ఉన్నాయి, రివ్యూ చూడండి, బయట అడగండి, డౌన్లోడ్ చేసుకోండి, పర్చేజ్ చేయండి, బాగుంటుంది. ఇక మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఈ do or die ఛానల్కు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మనతో బెటర్గా కలుద్దాం. Thank you అండి.